కేసులో ఇవాళ్ళ వరకు నిరూపించుకోలేని ముఖ్యమంత్రిగా ఉండి కూడా నిరూపించుకోలేని నువ్వు వివేకానంద రెడ్డి గారి హత్య కేసుని ఇప్పుడు కూడా పరిశోధన పూర్తి చేయలేని మీరు ఇవాళ కొత్త సబ్జెక్ట్ మరలా వెలుగులో తీసుకొచ్చారు చంద్రబాబు గారి మీద రాళ్ల దాడి జరిగినప్పుడు మీ ఎమ్మెల్యేలు మంత్రులు మాట్లాడే మాటలన్నీ కూడా ఇవాళ రికార్డు చేసి స్క్రోల్ అవుతున్నాయి ఏమని అవన్నీ అటు ఉందంటే నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిందంటున్న కులకరాయి దాడికి వీళ్ళందరూ స్పందించినట్టు ఉంది అంబటి రాంబాబు గారు గాని కొడాల నాని గారు కానీ పేరు నాని గారు కానీ జోగి రమేష్ గారు కాని రోజా గారు అందరూ కూడా అంటే ఒక కులకరాయితోనే ఈ లేదా పావురు చచ్చిపోవడానికి కులకరాయితో ఎవరు చంపుతారు అని చెప్పి చెప్తే ఎంత విచిత్రంగా ఉందో వైఎస్ఆర్ మాట ఆ రోజున ఈ రోజున ఇది రాజకీయ లబ్ధి కోసం కేవలం తన ఐదు సంవత్సరాల పాలనలో ప్రజలకు ఒక రాక్షసి పాలన చూపించిన వ్యక్తి మరలా మభ్య పెట్టి ఏదో నబ్ది పొంది మరలా ముఖ్యమంత్రి చేసే ప్రయత్నం ఖచ్చితంగా అన్ని రోజులు ఒకేలాగా ఉండవు మనం చూసాం కేసీఆర్ గారిని విర్రవీగిపోయాడు ఇక జీవిత బతికన్నాడు తనే సీఎం అనుకున్నాడు ఇవాళ ఓడిపోయి కూతురేమో జైల్లో పడి మరి ఇంకో రకంగా కొడుకేమో అతని నీ వల్లనే ఇదంతా జరిగిందని ప్రజలు చర్చకు చెప్పారు అంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒకే రకంగా ఉండవు చంద్రబాబు గారు ఒకసారి ఓడిపోయినంత మాత్రాన్ని తెలుగుదేశం పార్టీ లేదని చెప్తాం ఇవాళ చూస్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ ఒక ఉన్న శిఖరాలకి వెళ్లిన పార్టీ వాళ్ళ తెలుగుదేశం పార్టీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారు లాంటి ఒక గొప్ప నాయకుడు ఈ యొక్క రాక్షస పరిపాలన అంత చెప్పి ఆయన మరి సింగిల్ గా పోటీ చేసే శక్తి ఉన్నా కూడా ఇవాళ కూటముగా ఏర్పడి భారతీయ జనతా పార్టీతో కలుపున కూటముగా ఏర్పడి మరి యుద్ధానికి ఇవాళ సిద్ధమవటం జరిగింది అందువల్ల ఇది ఎప్పుడూ కూడా ఇవాళ ముఖ్యమంత్రి కాబట్టి జీవితాంతం ముఖ్యమంత్రిగా ఉండి ఏది మాట్లాడినా చెల్లూద్ది అనుకుంటే ఏ విధంగా కుటుంబ సభ్యులందరూ జైలుకి వెళ్తా ఉన్నారు మీరు కూడా పరిస్థితులు కూడా దగ్గరలో రాబోతున్నాయి ఏది ఏమైనా కూడా ప్రజాస్వామ్య బద్దంగా ఎలక్షన్లు జరగాల ప్రజాస్వామ్య బద్దంగా ఎన్నికలు జరిగినప్పుడు ప్రజాస్వామ్యం మీద ఏమాత్రం నమ్మకం లేని వ్యక్తి ఈ రోజున ముఖ్యమంత్రిగా ఉండటం ఈ రాష్ట్రం యొక్క దురదృష్టం తెలియజేస్తాం